Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Opening ఏది?
ఆకృతి ఫస్ట్ మీరు ఇస్తే అలాగే.
భయ్యా భయ్యా మొబైల్ పైకి పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
స్వైరా స్వైరా గారు కాకినాడ.
టెస్ట్ చేస్తున్నారు ఏమేం test?
Basically C B C, urinalysis, E C
రోడ్లో పోయేటప్పుడు
క్లోజ్ అయ్యి
కంఫర్టబుల్గా ఉంది.
నెక్స్ట్ మన కాలేజీలో
చేస్తాను.
మన చెప్పండి, కాలేజీలో క్యాంప్ పెడతాం.
మీరు కాటూరిలో సక్సెస్ఫుల్గా చాలా ఒకసారి ఎందుకంటే it is like
మన వెలగపూడిలో పెట్టాం సార్ సెక్రటరీ క్యాంప్, చాలా బాగా.
భయ్యా ఇట్రా.
డొనేట్ చేస్తున్నారా?
శత సంవత్సరం దీర్ఘమాయుః. ధనం ధాన్యం వసూలాభ సత్సంపద దీర్ఘమాయుః.
నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అమరావతి దినదిన ప్రవర్ధమానంగా ఉండి మనకి అనేక విద్యా సంస్థలు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కోరుకునేటువంటి అభివృద్ధి కార్యక్రమం త్వరగా కావాలని చెప్పని కోరుకుంటూ ఆ చంద్రబాబు నాయుడు యొక్క దీర్ఘ ఆయుస్సు.
చిన్న పాప జాగ్రత్త, పట్టుకోమా, పట్టుకో స్వామి, పట్టుకో.
అంతే చెప్తాడు, బయటికి పోతే బాగోదు.
మా సార్ యాక్టివ్గా ఉంటే రా.
అడ్మినిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు మనందరికీ సుపరిచితులు. మరి మొదటి నుంచి మన ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో మనందరినీ కూడా ముందుకు నడిపి భూమిలో ఉన్నటువంటి కాంపన్సేషన్ కానీ అటు అటువంటి సంబంధమైనటువంటి వ్యక్తి, మరి మన మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి, మరి మంత్రి మీద ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారికి స్వాగతం సుస్వాగతం చెప్పి ఒకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేయండి దీనికి విచ్చేసినందుకు.
నమస్తే.
మరి అదేవిధంగా
నేను ఒక్కటే ఒక మాట చెప్పా, నారాయణ గారు మీకు ఓపిక ఉంటే సమయం ఇస్తే వారు మీకు పూలదండలతో సత్కారంతో ఈ ప్రాంత వాసుపు నుంచి ఆయన పుట్టిన ఆరు నెలలు వయసప్పటి నుంచి ఎంతో తరం మహానాయకుడు కావాలని కోరుకునే నారా లోకేష్ నుంచి మళ్ళీ తెలుగుదేశం తరఫున ఒక్కసారి.
ఆమె మాట్లాడకండి. ఇప్పుడు మన రైలు వస్తున్న.
ఎంజీఆర్ ట్రస్ట్ చైర్మన్ మాదాల శ్రీనివాసరావు గారికి, సివిల్ సప్లైస్ డైరెక్టర్ పార్థసారథి గారికి, అమరావతి జేఏసీ అందరికీ నమస్కారాలు. ఈరోజు మాదాల గోవర్ధన్ రావు గారు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈరోజు ఒక హెల్త్ క్యాంప్ ఒకటి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, దానికి ఈరోజు నన్ను ఇనాగ్రేషన్ ఇచ్చారు. ఈరోజు దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నేను యొక్క చైర్మన్ మాదాల శ్రీనివాసరావు గారికి, ట్రస్ట్ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు. మాదాల శ్రీనివాసరావు గారు ఈ పొగాకు పొగాకు రైతులకు వాళ్ళ గిట్టుబాటు ధర విషయం, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ పిల్లల సంక్షేమం కోసం ఎంతో పాటుపడ్డారు. అంతేకాకుండా పొగాకు బోర్డుని దాని విషయంలో కూడా యాక్చువల్గా చాలా కృషి చేయడం జరిగింది. వారు ఇక్కడే సేవ చేయటం కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ పొగాకు సంబంధించి ఆ రైతుల యొక్క డెవలప్మెంట్ కోసం ఎంతో కష్టపడ్డారు. అయితే రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క ట్రస్ట్ని పెట్టడం, అంటే ఆయన చనిపోయిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ యొక్క ట్రస్ట్ని పెట్టి ఈరోజు అనేక కార్యక్రమాలు, అటు హెల్త్ కావచ్చు లేదా చేస్తా. నేను యాక్చువల్గా చూసాను, యాక్చువల్ మొబైల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎవరైతే ఈ యొక్క గ్రామాల చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క మెడికల్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు, అనారోగ్యంగా ఉంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అందుకని ఈరోజు ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేదల నిరుపేదలకు అనేకమైన హెల్త్ సపోర్ట్స్ ఈరోజు చేస్తుంది. అంతేకాకుండా అమరావతిలో అనేక మెడికల్ కాలేజీలు రావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం కావచ్చు, ఇలా అనేక యూనివర్సిటీస్కి యాక్చువల్గా ఇస్తూ మెడికల్ కాలేజ్ కూడా పెట్టమన్నాం. అదేవిధంగా ఎయిమ్స్ని యాక్చువల్గా తీసుకురావడం జరిగింది మంగళగిరికి. ఈ విధంగా హెల్త్ సిటీ ఇక్కడ ఈ యొక్క రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో తొమ్మిది నగరాలుగా యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తే అందులో ఒకటి హెల్త్ సిటీ కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం హెల్త్కి సంబంధించి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ కోసంగా ఆ రోజు రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్లో ఒక చిన్న నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు ఒక్కటంటే ఒక్కటి కూడా చిన్న లిటిగేషన్ కూడా లేకుండా ఇవ్వటం జరిగింది. అది ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో ఈ యొక్క ఏరియాని డెవలప్ చేస్తామని ఆ రోజు ఇచ్చారు. అయితే దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ నగరాల్లో ఒక నగరాన్ని ఇచ్చేయాలి నారాయణని ఆ దిశానిర్దేశం నాకు ఇవ్వటం, నేను అనేక దేశ విదేశాలు తిరగటం, స్టడీ చేయటం, సింగపూర్ వాళ్ళ దగ్గర లేఅవుట్ డిజైన్ చేయించాం. లండన్ నార్మన్ ఫాస్టర్ దగ్గర, వాళ్ళు ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకరు, వాళ్ళ దగ్గర భవనాలు అవన్నీ డిజైన్ చేయించాం. టెండర్లు కూడా నలభై ఒక్క వేల కోట్లకు అప్పుడు పిలిచాం, నలభై ఒక్క వేల కోట్లు. మరొక ఆరు నెలలుగా కంటిన్యూ అయ్యింటే ఇది టేకాఫ్ అయిపోయింది. అది సార్ అనుకోకుండా ప్రభుత్వం పోవడం, గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేయటం, రైతులని అనేక ఇబ్బందులు పెట్టింది, అసలు మర్చిపోలేము. రైతులని అనేకమైన ఇబ్బందులు పెట్టారు, కేసులు పెట్టారు, కొట్టారు రకరకాలుగా. అందుకని ముఖ్యమంత్రి గారు ఎక్కడ రాజధాని గురించి మాట్లాడినా ఫస్ట్ రైతుల గురించే మాట్లాడతారు. ఒకటే చెప్పారు, ఈ రాజధానిని మూడు సంవత్సరాలను కంప్లీట్ చేయాలి నారాయణ, ఐదు సంవత్సరాలు కాదు, ప్రభుత్వం ఐదు సంవత్సరాలున్నా మొదటి మూడు సంవత్సరాలనే కంప్లీట్ చేయాలన్నారు. నేను రైతు సోదరులందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఏదైతే రోడ్లు ఉన్నాయో ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం. One and half years two years. ఏదైతే మూడు వేల ఆరు వందల బిల్డింగ్లు అప్పుడు అధికారుల కోసం almost eighty percent ninety percent work అయింది. ఇవన్నీ కూడా తొమ్మిది నెలలు అయిపోయి అధికారులు ఇక్కడ తీసుకొచ్చేస్తాం, తొమ్మిది నెలల సమయం. అయితే ఐకానిక్ టవర్స్ యాభై అంతస్తులు, నలభై అంతస్తులు ఉన్నాయి, ఐదు ఆ టవర్స్, అసెంబ్లీ, హైకోర్టు మాత్రం అది మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా ఒక పక్కా ప్రణాళికతో యాక్చువల్గా ఈరోజు పోతున్నాం. వచ్చినాయి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక జీవోలు ఇచ్చింది అమరావతి క్యాపిటల్ సిటీకి. గత ప్రభుత్వం వచ్చి అవన్నీ క్యాన్సిల్ చేసింది, మీకు తెలుసు. Are five zone లేదు అప్పుడు, వాళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు are five zone ప్రాపర్గా చేయాలంటే మళ్ళీ సుప్రీంకోర్టు ద్వారానే క్లియర్ చేయాలి. హైకోర్టులో కొన్ని మీరు అందరూ కోర్టులు తిరిగారు. అంతేకాకుండా కాంట్రాక్ట్ ఉండాలి. అంతకుముందు నలభై ఒక్క వేల కోట్లకి కాంట్రాక్ట్లు ఇచ్చాము, వాళ్ళకి క్లోజ్ చేయలే, అవి అట్నే ఉంచారు. వాళ్ళని క్లోజ్ చేస్తుంటే ఈ ఆరు నెలల టైం మాకు పట్టుకునేది కాదు. వాళ్ళు గత ప్రభుత్వం క్లోజ్ చేసేసి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చుంటే నాకు ఇప్పుడు ఆరు నెలలు మాకు పట్టుకునేది కాదు. వాళ్ళది క్లోజ్ చేయాలా, వాళ్ళకి క్లోజ్ చేయాలంటే ఐదు సంవత్సరాలు మాకు డబ్బులు ఇవ్వలేదు, తర్వాత మా మెటీరియల్ అంతా కొంత థెఫ్ట్ జరిగిపోయింది, కాబట్టి మాకేందని అడుగుతున్నారు. సరే దాన్ని కూడా మళ్ళీ లీగల్ చేసి కోర్టుకు పోతే మళ్ళీ ప్రాజెక్టు రెండు మూడేళ్ళు కోర్టు తిరిగితే టెండర్లు కూడా పిలవలేము. అందుకని వాళ్ళందరినీ క్వశ్చన్ పెట్టి అధికారులతో మాట్లాడించి ఒక కమిటీ వేసి ఆ కమిటీ యొక్క రిపోర్ట్ తీసుకుని మళ్ళీ వాళ్ళతో మాట్లాడి అధికారులు మళ్ళీ మేము మాట్లాడి దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ క్లోజ్ చేయడం జరిగింది. క్లోజ్ చేసినా కూడా మళ్ళా అథారిటీలో పెట్టి మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇవన్నీ చేయడానికి కొంత టైం పట్టింది. అదేవిధంగా రివర్స్ టెండరింగ్ అని చెప్పి యాక్చువల్గా అదొకటి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని క్యాన్సిల్ చేయాలి, దాన్ని చేయాలంటే మళ్ళా దాన్ని అసెంబ్లీ దాకా తీసుకురావాల్సి వచ్చింది. అదేవిధంగా రకరకాల అంటే అసెంబ్లీలో కొన్ని చట్టాలు ఆయన ఏదైతే చేశాడో అవన్నీ మళ్ళీ అసెంబ్లీ ద్వారానే చేయాల్సి వచ్చింది. అవన్నీ చేయడానికి ఆరు నెలలు పట్టింది. మొన్నే ఒక వన్ వీక్ అన్నీ క్లియర్ అయిపోయినాయి, లీగల్ ఇష్యూస్ లేకుండా స్మూత్గా చేసాం. మిగిలినది ఒకటే ఆర్ ఫైవ్ జోన్. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే గుంటూరు, విజయవాడలో ల్యాండ్ చూడమన్నారు, కలెక్టర్లు చూస్తున్నారు. అక్కడ ఇక్కడ ఎవరికైతే ప్లాట్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి అక్కడ రెండు సెంట్లు ఇచ్చేసి, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చేసేసి వాళ్ళకి అక్కడ టిడ్కో హౌస్ కట్టించేట్టుగా ఈ భూమిని మళ్ళా సిఆర్డీఏ తీసుకునేటట్టుగా చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది చేయాలన్నా ఫస్ట్ వాళ్ళకి ల్యాండ్ తీసిచ్చేసి ఇల్లు కట్టించి ఈ భూమిని యాక్చువల్గా మేము బ్యాక్ తీసుకుంటామని మళ్ళీ సుప్రీంకోర్టు పెట్టి వెనక్కి తీసుకోవాలి. ఇట్లా కొన్ని లీగల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ సాల్వ్ చేసాం. టెండర్లు కూడా ఇక నాలుగైదు రోజులు వచ్చేస్తాయి. ఆల్రెడీ ఇరవై రెండు వేల కోట్లకు అథారిటీ అప్రూవ్ చేసింది. ఈరోజు మళ్ళా మధ్యాహ్నం మూడున్నర సీఎం గారి దగ్గర ఉంది. మరొక ఇరవై ఆరు వేల కోట్లకి ఈరోజు టెండర్స్ అథారిటీ పెడుతున్నాం. అవి కూడా ఇవాళ అప్రూవ్ అయిపోతే నాలుగైదు రోజుల్లో టెండర్లు పిలుస్తారు. ఆ రోజు రెండు వేల పదిహేనులో ముఖ్యమంత్రి గారు మాట తీసుకొని నేను మీ అందరికీ చెప్పాను, రాజధాని ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని నేను చెప్పడం జరిగింది. అది నూటికి నూరు పాళ్ళు తూచా తప్పకుండా ఈ మూడు సంవత్సరాలు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మరొక విషయం, డాక్టర్ ఎంఎస్ఆర్ కోటేశ్వరరావు గారు ఆ రోజు శృతివనని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఖచ్చితంగా మాట తప్పకుండా ఈ మూడు సంవత్సరాల లోపల అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాని ఎన్టీఆర్ విగ్రహం గురించి చెప్పారు. మొన్నే ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది, సర్దార్ పటేల్ విగ్రహం ఉంది కదా అహ్మదాబాద్లో, అలాంటి చూసి చేయమన్నారు. నేను అప్పుడే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అక్కడ పోయి స్టడీ చేసి వచ్చాను. ఒకరోజు అక్కడ ఉండి అఫీషియల్గా డిస్కస్ చేసి అన్ని చేసి వచ్చాను. కాబట్టి దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయనారని కంప్లీట్ చేయమని చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశం నాకు మీ అందరితో కలిసి రైతులతో, అంటే మళ్ళా రైతులతో కలవటం బహుశా నేను ఇదే అనుకుంటాను, మళ్ళా కలవలేదు. అయితే నేను కూడా ఒక ఈ నలభై ఆరు వేల కోట్లకి టెండర్స్ ప్రాసెస్కి అథారిటీకి ఇవాళ పెడుతున్నారు కాబట్టి కొంత ఫ్రీ అయ్యాను. అయితే ఇంకొక పది పదిహేను రోజులు ఉంటుంది. సంక్రాంతి లోపల మళ్ళా ఏదైతే జేఏసీ వాళ్ళు కోరుకుంటున్నారో వాటితో కూర్చొని డిస్కస్ చేసి ప్రతి సమస్యని సాల్వ్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి.